అందరికీ నమస్కారం ఈరోజు మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలందరికీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా తరఫున శివరాత్రి శుభాకర్ చెప్పాం ముఖ్యంగా ఈరోజు మెయిన్ హాట్ టాపిక్స్ స్టేట్మెంట్ ఏం జరుగుతుందంటే మన వైఎస్ఆర్సీపీకి అపోజిషన్ పార్టీ అపోజిషన్ పార్టీ హోదా అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి మన కూటమి సర్కార్ అంగీకరించడం నేను మీకు దీని గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటా ఉన్నాను ముఖ్యంగా మన రాష్ట్రంలో టోటల్ ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వము అంటున్నాను కదా టోటల్ ఓట్స్ పోల్డ్ వచ్చి మన రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు దగ్గర దగ్గర సుమారు మూడు లక్షల మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు పోలైంది దాంట్లో వచ్చిందను టీడీపీ పార్టీకి ఒక కోటి యాభై మూడు లక్షల ఓట్లు వరకు పోలయ్యింది అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక్క కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు పోనై అదేవిధంగా జనసేన పార్టీకి ఇరవై మూడు లక్షల ఓట్లు పోనైనాయి అదేవిధంగా బీజేపీకి వచ్చి తొమ్మిది లక్షల ఓట్లు పోనైనాయి అంటే టోటల్గా టీడీపీ పార్టీకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ కేవలం డిఫరెన్స్ వచ్చే ఇరవై ఒక్క లక్ష ట్వంటీ వన్ ల్యాక్స్ ఇరవై ఒక్క లక్ష ఓట్లు మటుకే డిఫరెన్స్ ఉంది ఇప్పుడు దానికి ఈరోజు మన పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము ఇవ్వము ప్రజలే వాళ్ళకు తిరస్కరించినారు పదకొండు సీట్లే వాళ్ళకు వచ్చినాయి మేము ఎందుకు వల్ల అంటారు మీరు చూడాల్సింది ప్రతిపక్ష హోదా ఇచ్చేడానికి నంబర్ ఆఫ్ సీట్స్ కాదు రాజ్యాంగంలో ఎక్కడ కూడా థర్టీ పర్సెంట్ కంటే తక్కువ సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనేది ఎక్కడా లేదు ఇది వచ్చిందో మనం ఒక టీవీగా మనం ఇది చేస్తున్నామే తప్ప దాని గురించి ఎటువంటి రాజ్యాంగంలో దీని గురించి ఏ ఇది లేదు ఇప్పుడు చూడండి రెండు వేల అదే వరకు మనం తీసుకున్నామంటే రెండు వేల పదహైదులో ఢిల్లీ ఎన్నికలు జరిగినాయి డెబ్బై సీట్లకు గాను ఆమ్ ఆద్మీ పార్టీకు అరవై ఏడు సీట్లు వచ్చినాయి అదేవిధంగా బీజేపీకి వచ్చింది మూడు సీట్లు వచ్చినాయి వచ్చింటే కూడా మన కేజ్రీవాల్ గారు ప్రతిపక్షం అనేది ఖచ్చితంగా ఉంటేనే ప్రజాస్వామ్యంలో వాళ్ళు మనం చేసే ప్రతి దారికి ప్రశ్నిస్తేనే మనము కరెక్ట్ అయిన పాలన ఇవ్వగలము ప్రజలకు అనే ఉద్దేశంతో ఓ కేవలం మూడు సీట్లు వచ్చింటే బీజేపీ కూడా ప్రతిపక్ష కలిగి చేసినారు అదేవిధంగా చూడండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభ ఎలక్షన్ జరిగినాయి దాంట్లో టోటల్ మన మొత్తం యావత్ దేశంలో దగ్గర దగ్గర నాలుగు వందల సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి అదేవిధంగా టీడీపీకి ముప్పై సీట్లు వచ్చినాయి ఆ వేవ్లో కూడా ముప్పై సీట్లు టీడీపీకి వచ్చినాయి ఆ టైంలో కూడా థర్టీ సీట్స్ వచ్చింటే కూడా లేదా టెన్ పర్సెంట్ సీట్స్ వచ్చింటే కూడా ప్రతిపక్ష హోదా వచ్చింది ఆ టైంలో తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను కాంగ్రెస్ కేవలం ఇరవై ఆరు సీట్లు వస్తున్నాయి ఎందుకంటే అప్పుడు రామారావు గారు ఎన్టీ రామారావు గారు ఆయన వచ్చేందుకు ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ఉండాలా ప్రతి ఒక్కరు వచ్చి అపోజిషన్ పాత్ర పోషించాలా అనే ఉద్దేశంతోనే ఆయన వచ్చేది మన ఆ టైంలో ఉండి కాంగ్రెస్కి వచ్చిన ఇరవై ఆరు సీలు ఉంటే కూడా ప్రతిపక్ష బుదా ఇవ్వడం జరిగింది ఎప్పుడు కూడా ఒక నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలంటే ఒక రూలింగ్ అనేది ఎట్లా ఉండాలంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కటూ అడిగే హక్కు ఈ ఈరోజు మీరు ఎందుకు బిడ్డ చేస్తామంటే అందరికీ ఈ రోజు అనుమానం వస్తూ ఉంది ప్రజలకు అందరికీ అనుమానం ఎందుకు వస్తుంది మీరు వైఎస్ఆర్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వనందుకు కారణమేమి టోటల్ నంబర్ ఆఫ్ ఓట్స్ చేసుకుంటే ఫార్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓట్స్ మనకు పోలేని ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ సిక్స్ ఓట్ ఫోల్ ఎంత స్ట్రాంగ్ అపోజిషన్ ఉంది అని మీరు ఈరోజు నెంబర్ ఆఫ్ సీట్ పరిగణనలో ఈ ఈరోజు మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు చాలా మేము చింతిస్తా ఉన్నాం తరఫున ఇది రోజుల్లో కేవలం మీరు లోపల లోపల వచ్చిన ప్రతిపక్ష హోదా లేకుండా వాళ్ళ వాయిస్ అపోజిషన్ వాయిస్ నొక్కేసి మీరు ఏమేమి ఇది పాస్ చేసుకోవాలని ఉన్నారో ఇప్పుడు అర్థం కావడం లేదు మీకు ధైర్యం ఉంటే మీకు ఈ ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మా సింహాన్ని లోపలికి పంపించండి మా సింహం మేము అనేది అప్పుడు ఆ రోజు విలువ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కానీ ఆడొచ్చి అపోజిషన్ హోదాలోకి కూర్చున్నారంటే మీ ఆటలన్నీ చల్లవు అనే ఉద్దేశంతో రోజు మీరు వచ్చేదో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షాల హోదా ఇవ్వకుండా మా పార్టీని నిర్బంధిస్తా కేవలం అందరినీ డార్క్లో పెట్టేసి ప్రతిపక్షమే లేకుండా అన్ని రకాల రెజల్యూషన్స్ కానీ అన్ని రకాలుగా పాస్ చేసుకునే ఉద్దేశంతో మీరు చేస్తామని చెప్పి మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తాం మీకు ఖచ్చితంగా తమ ధైర్యం ఉంటే మా సిపి పార్టీ ప్రతిపక్షాలు ఇవ్వండి వాళ్ళు వచ్చిన మీరు చేసే అగాయతాలు వచ్చిన అసలు మీరు కాబట్టి మేము మేము డిమాండ్ చేయడం వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం ఒకటే ఖచ్చితంగా ఈసారి ఈ కూటమి సర్కార్ వచ్చిందో ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రత్యక్ష కూడా కల్పించాలా మేము కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఫార్టీ ఫైవ్ ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓట్స్ మన చేస్తారు మేము కూడా అడిగే వాళ్ళు చేసే మీరు డార్క్ రెజల్యూషన్స్ అన్నిటికీ కూడా మేము అడ్డకు తగలల్లా మీరు ఏం జరుగుతామనేదన్ని ప్రజలకు జరగల్లా పారదర్శకంగా ప్రజా ప్రభుత్వం నడపాలనేది మా ఉద్దేశమని ఈ యొక్క తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ కూటమి సర్కార్ వచ్చిందో వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష అవగాహన ఇస్తున్నది ఆశిస్తూ ఖచ్చితంగా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తాం